తాడిపత్రి ప్రజలకు విన్నపం, నేను ఎలక్షన్లో ఏం చేశాను? కాళ్ళు ఈడ్చుకుంటా మీకోసమే సేవ్ తాడిపత్రి అన్నా. ఇప్పుడు అంత ఇంక వేరే మాటలు, సేవ్ తాడిపత్రి. ఇప్పుడు డివైఎస్పీ ఎమ్మెల్యే ఇద్దరు కలుసుకొని ఊరినంతా నాశనం చేయాలని ఉన్నారు. మొన్నేమో వాడు గౌరగాని ఇల్లు అంతా పగలగొడితే ఏమో వాళ్ళని తెచ్చి రాజు లోపలేసి పంపించరు. నిన్న మా కౌన్సిలర్ని కొడితే పిలిపించి స్టేషన్లో సంతకాలు పెట్టి పంపించినారు. ఈరోజు ఇంకోని కొట్టినారు. దానికంతా కారకుడు ఎవడంటే పోలీసు వాళ్ళు. వాడిని ఆ రోజు పట్టుకొని ఉతికారేసి అంటే మళ్ళీ వీని కొట్టాడు, మళ్ళీ కానీ కొట్టాడు. నిన్న మళ్ళీ పట్టుకొని మళ్ళీ కొట్టి అంటే మా డివైఎస్పీ చేయరు. ఆయన పూర్తి వన్ సైడ్, వన్ సైడ్ అంటే పర్వాలేదు, ఏదో వన్ సైడ్ అంటే ఏదో లేదు. ఆయన వైఎస్ఆర్, మా ఎమ్మెల్యే నా వైఎస్ఆర్ కాదు కానీ ఈయన ఎమ్మెల్యే ఏదైపోయినాడు. ఏందయ్యా ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది చూసినాం. 2011లో జింపింగ్ చైనా వాడేమే అసలు ఇంకా వాడే ప్రెసిడెంట్ అని డిక్లేర్ చేసుకున్నాడు. అట్లాంటి నిన్ను పీక్ పారేసి ఏడున్నాడు కూడా తెలియకుండా చేసినారు. 19 కోవిడ్ ఎవరు చలువ? ఆయన చలువే. మరి అమెరికాను గడగడలాడించినాడు, హైదరాబాద్ ఇండియాను గడగడలాడించినాడు. మొత్తం వాళ్ళ చేతిలో ఉండింది. ఏముంది ఈ సంవత్సరం రేపు సంవత్సరం అవతల వీళ్ళందరూ జింపింగ్ గాళ్ళే, డివైఎస్పీ కానీ మా ఎమ్మెల్యే కానీ. వాళ్ళకు ఒకటే తెలుసు, ఊర్లో ఏదో సృష్టించాలి, ఎవరు భయపడే వాళ్ళు లేరు. ఏమైంది? మీ ఊర్లో లేరు, ఇప్పుడు కూడా తిమ్మపల్లిలో ఉన్నారు, కొడవాన్లపల్లిలో ఉన్నారు, యాడికి పోరు. నువ్వు ఆలోచించుకో ఎట్లుంటుంది నీ పరిస్థితి. 70 ఏళ్ళు నన్ను ఏం చేస్తావు ఒకవేళ చెప్తే చంపుతాం అంతే కదా, అంతకన్నా ఏం చేయలేవు, ఏమీ చేయలేవు. నువ్వు ఇకైతే సీట్ కూడా రాదు, నీకు సీట్ రాదు. మా డివైఎస్పీకి ప్రమోషన్ రాదు, నాకు తెలుసు. అంత ఈజీగా పోవు ఈ కేసులన్నీ. ఏం చేస్తాయి కేసులు? నువ్వే ఏం చేస్తావు ఈ కేసులు? మేమెందుకు అనకూడదు ఏం చేస్తాయి ఈ కేసులన్నీ? స్లోగన్ ఒకటే మళ్ళీ చెప్తున్నా తాడిపత్రి ప్రజల్లారా, మీ ఊరిని మీరు కాపాడుకోండి, మీ ఊరిని మీరు కాపాడుకోండి. నాకు 70 ఏళ్ళు, ఈ ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని కాపాడుతాను. ప్లస్ అందరికన్నా మొగోళ్ళు ఎవరు తెలుసా? మా కౌన్సిలర్, మా కౌన్సిలర్లు మొగోళ్ళు, భయపడే పరిస్థితులు.